Praise the Lord. అందరికీ వందనాలు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము సోమవార దినాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతించాలి. హల్లెలూయా. గడిచిన వారమంతా ఆయన కృపలో కాచి భద్రపరిచి మరి నూతన దినము, నూతన వారము, సోమవారము దేవుడు అనుగ్రహించి ఈ వారమంతట్లో ఆయన కృపాక్షేమములు మనకు అనుగ్రహించి ఆయన సన్నిధి మనతో పంపించి మన ప్రతి పనిలో మనము చేపడుతున్న పనులన్నింటిలో దేవుడు సహాయము చేసి నడిపించాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని మనము ప్రార్థన చేసి చిన్న దైవ ధ్యానం చేద్దాం. మత్తయి శుభవార్త చాలాసార్లు మనము ధ్యానం చేశాము, కానీ ఇప్పుడు ఈ వాక్యమే మనకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నాడు కాబట్టి ఈ వాక్యాన్ని మరొకసారి ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనము తొమ్మిదో వచనములో రాయబడిన మాటలు చదువుకొని దైవ ధ్యానము చేద్దాం. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరునుగాక. ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతుడా, దివ్యసుందరుడా, విశ్వవిమోచకుడా, విశ్వపరిపాలకుడా, విశ్వచక్రవర్తి, విశ్వాన్ని నిర్మించిన విశ్వ సృష్టికర్త, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని సారాంశం తెలియచేసి ఇరిసి నాకు మాకు వడ్డించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని, నూతన వీక్, ఈ నూతన వారాన్ని ఇచ్చి ఈ వారమంతా నేను మీతో ఉండాలి అంటే, ఈ వారమంతా నేను మీతో ప్రయాణం చేయాలి అంటే, నా సన్నిధి మీతో రావాలి అంటే మీరు చేయవలసిన పనేమిటో తెలుసా అన్నట్లు దేవుడు మీరు ఇలా చెయ్యండి అని దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. ఈ భూమి మీద ఇలా చెయ్యండి అనే మనుషులు ఉన్నారు, కానీ మీరు ఇలా చేయండి అని చెప్పే దేవుడు ఒకే ఒక వ్యక్తి. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ఆయన ఒక్కడే. ఆయనే మీరు ఇలా చేయండి, మీరు ఇలా నడవండి, మీరు ఇలాగా ప్రయాణం చేయండి, ఇదిగో ఈ కట్టుబాట్లను మీరు పాటించండి అని చెప్పగలిగిన వారు ఎవరు అంటే సృష్టికర్త అయిన దేవుడు, విశ్వ నిర్మాణకుడు, విశ్వ విమోచకుడు, విశ్వచక్రవర్తి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే చదువుకున్నటువంటి వాక్య భాగాల్లో దైవజనాంగమా జాగ్రత్తగా గమనిస్తే యేసు ప్రభు చెప్పారు, సాక్షాత్తు యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మీరు వారి వలె ఉండకుడి అంట. మీరు వారి వలె ఉండకుడి. వారెవరు? ఎవరి వలె ఉండొద్దు అంటున్నాడు ప్రభువారు అని మనము ఆలోచించి ఆ పైకి వెళ్ళి ఏడో వచనాన్ని చూస్తే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వసింపవద్దు, విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడినని వారు తలంచుచున్నారు. ఏంటంట? అన్యజనులు ఏం చేస్తారంటే వ్యర్థమైన మాటలు వసిస్తారు, విస్తరించి మాటలాడతారు. మీరు అటువంటి పని చేయొద్దు, అన్ని జనుల వల్ల మీరు చేయొద్దు. అన్ని జనులు విస్తరించి మాట్లాడతారు, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడతారు, అటువంటిది మీరు చెయ్యొద్దు అని యేసు ప్రభు వారు చెబుతూ ఆ మాటలు వాడిన తర్వాత మీరు వారి వల్లే ఉండకుడి. ఎవరి వల్లే అంటే ఆ అన్యజనుల వలె, ఆ విస్తరించి మాట్లాడితే దేవుడు వింటాడు అనుకునే వారి వలె, వ్యర్థమైన మాటలు వసించే వారి వలె మీరు ఉండొద్దు. మరి ఎలా ఉండాలి, ఎలాగ ప్రయాణం చేయాలి అంటే యేసు ప్రభు చెబుతున్నాడు ఏంటి తెలుసా? మీరు వారి వలె ఉండకుడి, మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునుపు మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియును. ఇది వంద శాతం అండి. తన పిల్లలకు ఏది అవసరమో, ఏది అక్కరగా ఉందో, ఏది చేస్తే వారు బాగుపడతారు, ఏది చేస్తే వారు దీవించబడతారు పరమ తండ్రికి తెలుసు. దాన్ని అర్థం చేసుకోవాలంటే ఒక కుటుంబంలో ఒక పిల్లవాడు చదువుతున్నాడు, లేదంటే ఒక పాప, ఒక పిల్లలు చదువుతున్నారు. ఆ చదువుతున్నటువంటి ఆ పిల్లల గురించి తల్లిదండ్రులు ఏమని ఆలోచిస్తారు? ఏదోలే స్కూల్కి వెళ్ళి వస్తే చాలు, నేను పంపిస్తే పంపించానని పేరుంటే చాలు, ఏదో అలా డబ్బులు పడేస్తున్నాను కదా, వాళ్ళు వెళ్ళి వస్తే చాలు అనుకుంటారా? అనుకోరు. మరి ఏమనుకుంటారు అంటే, మా పిల్లలు ప్రయోజకులు కావాలి, మా పిల్లలు చదువుకోవాలి, మా పిల్లలు విద్యావంతులు కావాలి, మా పిల్లలు రైటింగ్ బాగుండాలి, మా పిల్లలు చక్కగా మాట్లాడాలి, మా పిల్లలు సబ్జెక్టు మాట్లాడాలి, మా పిల్లలు సబ్జెక్టు మీద పట్టు సాధించాలి, మా పిల్లలు ఏమండి ఇంగ్లీష్ మాట్లాడాలి, చక్కగా హిందీ మాట్లాడాలి, మా పిల్లలు అన్నీ నేర్చుకోవాలి, మా పిల్లలు ఎక్కడ తక్కువ కాకూడదు, మా పిల్లలు విద్యావంతులు కావాలి, మా పిల్లలకు మంచి మార్కులు రావాలి, మా పిల్లలకు గవర్నమెంట్ నుండి ఫ్రీ ఫ్రీ సీట్ రావాలి, అంత బాగా చదువుకోవాలి, మా పిల్లలు మెరిటీలో ఉండాలి. ప్రతి తల్లిదండ్రి ఆశపడే పద్ధతి అండి. ఎందుకు అంటే పిల్లలను తల్లిదండ్రులు అంతగా ప్రేమించి వారి పట్ల ఒక ప్రణాళిక తల్లిదండ్రులకు ఉంటుంది. అందుకే తల్లిదండ్రులు అంతగా ఆశిస్తారు. ఈ భూ సంబంధమైన తల్లిదండ్రులు అంత ఆశిస్తున్నప్పుడు పరసంబంధమైన తండ్రి ఎంత ఆశిస్తాడు తెలుసా? పరసంబంధమైన తండ్రి ప్రతి బిడ్డ, యేసయ్య బిడ్డ వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలని, ఎక్కడ అమాయకత్వంగా ఉండకూడదని, ఎక్కడ దేహే అని అడగకూడదని, ఎక్కడ చేయి చాచకూడదని, ఆయన పిల్లలు ఉన్నతంగా ఆ ఉందాగా బ్రతకాలని తండ్రి అయిన దేవుడు Yesukreesthu ప్రభువారు ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిత్యము నీ కొరకు పరితపించిపోతున్నాడు ఆయన, పరితపించిపోతున్నాడు ఆయన. కాబట్టి ఆయన చేసే మేలులు, ఆయన చేసే అద్భుతాలు, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు నీ పట్ల నా పట్ల జరగాలంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుడు చెప్పింది చెయ్యాలి, దేవుడి మాట వినాలి. కాబట్టి ఏమన్నాడు? కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి. కాబట్టి అంటాడు. కాబట్టి ఏమిటి కాబట్టి అంటే, మీరు చేసిన వాటన్నిటికీ ప్రతిఫలముగా మీరు పొందాలంటే కాబట్టి, మీరు సాధించాలంటే కాబట్టి, ఏమండి కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి. ఎలాగు ప్రార్థన చేయాలంట? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరునుగాక. హల్లెలూయా.
నీ చిత్తం నెరవేరాలి, మా చిత్తం కాదు, మా ఇష్టం కాదు, మా ఆలోచన కాదు, మా గొప్పతనం కాదు, నీ చిత్తం నెరవేరాలి, నీ చిత్తం సిద్ధించాలి అని ఎవరైతే ప్రభు చిత్తం మీద ఆశ పెట్టుకుంటారో, ప్రభు చిత్తం నెరవేరాలని పోరాటం చేస్తారో, ప్రభు చిత్తం కొరకు నేను పనిచేయాలని ఎవరైతే ముందుకెళ్తారో వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, వాళ్ళు హెచ్చింపబడతారు అనే విషయాన్ని మనం ఎట్టి పరిస్థితిలో మరిచిపోకూడదు. దైవ జనాంగమ, కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట చూడండి. కొరింథీ పత్రిక రెండవ పత్రిక, కొరింథీ పత్రిక రెండవ పత్రిక ఆరు పద్నాలుగులో ఒక మాట మనకు కనబడుతుంది. ఆరో అధ్యాయము పద్నాలుగవ వచనంలో పౌలు భక్తుడు ఏమని రాస్తున్నాడో చూస్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. ఏంటంటే, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, స్థితికి ఏమండి దు జోడిగా ఉండకుడి, నీతికి నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము, ఎలుగుకు చీకటితో ఏమి పొత్తు. ఏం చేయాలంట? ఎవరైతే తండ్రి చిత్తం నెరవేరాలనుకుంటున్నారో వారు ఎవరితో అవిశ్వాసులతో జోడిగా ఉండక ఎవరితో జోడిగా ఉండాలి అంటే నీతిమంతులతో సావాసం చేయాలి. అందుకే అపోస్తుల కార్యాల్లో మనం చూస్తాం కదా, ఆనాడు మూడు వేల మంది బాప్తీసం పొందిన వారు ఎలాగున్నారంట? ఎలాగున్నారని చెప్పారు? ఎలాగున్నారంటే అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె ఇరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండాలి అన్నాడు పౌలు భక్తుడు, లేదంటే అపోస్తులుడు. అపోస్తులుడు చెప్పారు, ఇదిగో మీరు ఇలాగా విశ్వాసాన్ని కొనసాగించండి అన్నాడు. ఇక్కడ పౌలు భక్తుడు కూడా మీరు ఏమండి అన్యజనులతో కానీ అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, ఎలుగుకు చీకటితో ఏమి పొత్తు, ఎలుగుకు చీకటితో ఏమి పొత్తు అని లేఖనములో స్పష్టంగా రాయబడినటువంటి మాటలు. ప్రియా దైవజనమ, హెబ్రీ పత్రికలో పౌలు భక్తుడు ఒక మాట అంటాడు చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయంలో పౌలు భక్తుడు ఒక మాట చెబుతున్నాడు. ఏడవ వచనంలో ఏమంటున్నాడంటే, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తనా ఫలము శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి.
మీరు మీ విశ్వాసము అవిశ్వాసులతో కాదు, మీరు విశ్వాసులు. కాబట్టి మీకు ఎవరైతే సర్వసత్యాన్ని బోధిస్తున్నారో, ఎవరైతే నీతిని బోధిస్తున్నారో, ఎవరైతే సత్యమును బోధిస్తున్నారో, మీరు వారి ప్రవర్తన ఫలము పొందటానికి మీరేం చేయాలంట? మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. అంటే వారి విశ్వాస ప్రకారము నడుచుకోండి, వారి విశ్వాసములో మీరు ప్రయాణం చేయండి, వారి విశ్వాస అడుగుల్లో మీ అడుగును వేయండి, వారిని వారిని వెంబడించండి, వారిని వారిని వెంబడించండి, వారిని గురిగా పెట్టుకోండి అని పౌలు భక్తుడు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. ప్రియదైవజనమా, ఎందుకు అంటే పరలోకమందున్న తండ్రి చిత్తము అది. విశ్వాసముతో జీవించాలి, విశ్వాసులతో నడవాలి. ఏమండి, ఏదైతే ఆ సత్యమును బోధిస్తున్నారో సత్యమును అనుసరించుటకు వారి మాట వినాలి, వారి ప్రవర్తన ఫలం పొందాలి. అలా చేస్తే దీవించబడతారు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. మరొక మాట ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరొక మాట చదువుకుందామా? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం ఒక్కసారి చూడండి. ఎఫెసీ పత్రిక నాలుగు పదిహేడులో ఏముందంటే, కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. హల్లెలూయా. అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీద నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిస్తున్నాను అని పౌలు భక్తుడు సాక్ష్యమిస్తున్నాడు. కనుక ప్రియ దైవజనమా, ప్రతి ఒక్కరూ ఏమి చేయాలి అంటే తండ్రి చిత్తము నెరవేర్చాలి. ప్రభువా, పరలోకమందు నీ చిత్తము నెరవేరునట్లు భూమి యందు నెరవేరునుగాకని ప్రార్థన చేయాలంట. చూడండి, మీరు వారి వల్లే ఉండకుడి, చెప్పుకున్నాం కదా, మీరు అన్ని జనుల వల్లే ఉండకుడు అంటూ మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్న మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరునుగాక అంటూ కింద ఏమన్నారు తెలుసా? నెరవేరునుగాక అంటూ మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము, మా రుణములను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము.
ఏమండి, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను, మా అపరాధములను, మా కీడులను అన్నిటినీ కొట్టివేయి ప్రభువా. ఇదిగో నీ చిత్తం నెరవేరాలి, నీ చిత్తం నెరవేర్చుటకే మేము ఏర్పరచబడ్డాము, ప్రత్యేకించబడ్డాము అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకించి అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. రండి ప్రియా దైవజనమా, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. యేసయ్య నిన్ను నడిపించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, పరలోక రాజ్యంలో ఏమి జరగబోతుందో అది భూమి మీద నీ ద్వారా చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు, దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం అందరికీ అయా ప్రభు అర్థమయ్యేటట్లు మీరు కృప చూపించి హృదయాలు రాసి ఫలింప చేయమని ప్రార్థిస్తూ, ఈ వారమంతా కాచి కాపాడారు, గడిచిన వారమంతా కాచి కాపాడారు. ఇదిగో ప్రభు మమ్మల్ని సోమవార దినంలో ప్రవేశపెట్టారు తండ్రి, స్తోత్రాలు. ఈ దినమంతా మీ సన్నిధి కాపుదల మాతో ఉంచి ప్రభు, ఈ వారమంతా కాచి కాపాడి ప్రభు, దినదీవెన దినరక్షణ దయచేస్తూ అయా నీ రాజ్యం కట్టుటకు, నీ చిత్తం నెరవేర్చుటకు మమ్మల్ని అందరిని ఆయత్తపరచమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.